ఆంటికాడ తినే యోగ్యం లేదు కదా.
హాయ్ హలో అందరు గుడ్ మార్నింగ్. ఇక నా బుజ్జి తల్లి దగ్గరికి అయితే వచ్చేసిన. చలో ఇక డ్యూటీకి పోవాలి. పొద్దుగాల రెండు రెండు గంటలకు మా మూడింటికి రిపోర్టింగ్ ఉండే. నేను ఒకటింటికి లేచి తానం చేసి కరెక్ట్ ఇంట్లోకి బయటకు వెళ్తున్నా. రెండు గంటలకు ఫోన్ వచ్చింది, తారక్ ఫ్లైట్ లేట్ అయింది, డిలే అయింది వాళ్ళది, తొమ్మిది గంటలకంట, నీకు పికప్ ఉందన్నావు కదా ఎనిమిది గంటలకి వెళ్ళిపో నువ్వు అని. ఇప్పుడు అనిపించింది, అప్పుడు నీళ్ళు పెట్టుకొని తానం చేసి బయటికి వెళ్ళే టైంకి ఇన్ఫర్మేషన్ ఇస్తే నిద్రంతా వేస్ట్ అయింది. ఇప్పుడు ఇక ఓపిక కూడా లేకుండా కానీ ఇంకా గమ్మున వండి లేచి వస్తున్నా. సిటీలో ఏడ టిఫిన్ చేయకుండా ఎయిర్పోర్ట్ రోడ్లో మంచిగా ఉంటుంది శ్రీశైలం హైవే కానీ వస్తే ఈడ చూస్తారు హోటల్ ఒక్కొక్కటి డిమాలిష్ చేసి పడేసారు, ఒక్క హోటల్ లేదు ఆడ. అవన్నీ హోటల్స్ టీ టైం అది ఇది ఉండే మొత్తం తీసి పడేసారు. బెంగళూరు నుంచి ఇండియా ఎక్స్ప్రెస్ అంట ఫ్లైట్, అది ఎనిమిది గంటలకు వచ్చేది ఉంటే ఎనిమిది ఏడున్నరకే వచ్చింది. ఫ్లాష్ మ్యాన్ కంటే ఎక్కువ స్పీడ్ ఉన్నట్టుంది ఇది. ఈ జిఎంఆర్ ఏమో ఇగో శ్రీశైలం హైవే దిక్కు ఎయిర్పోర్ట్ అప్రోచ్ రోడ్ వేయనీకి బరువు అవుతుంది. వచ్చాడు పైసలు దొబ్బిపోతుండే ఎయిర్పోర్ట్ మీదకి, రోడ్ వేయనీకి ఏం బరువు ఈయనకి. ఆఫ్టర్ లాంగ్ టైం అయితే ఎయిర్పోర్ట్కి వచ్చిన, ఎందుకంటే నాకేమో రెగ్యులర్గా ఒకటే సారు ఒకటే బుకింగు. ఆ సారు వేరే దిక్కు పోయిండు, ఇంకా ఖాళీగా ఉండు ఎందుకు మళ్ళీ, ఇంకా ఖాళీగా ఉంటే పైసలు రావుగా, సో అందుకే వేరే బుకింగ్ చేసుకొని వచ్చిన. పార్కింగ్ గీ కొన కూడా ఇచ్చిందిగా ఇది ఊరిని, ఇదేం పార్కింగ్. ఈ నుంచి మొదలు పెడితే ఇగో ఇదంతా పార్కింగ్, ఒక నాలుగు ఊర్ల పెట్టి ఉంటుంది వచ్చేది పార్కింగ్. కార్పొరేట్ బుకింగ్లకు ఫస్ట్ టైం పికప్కి వచ్చిన వాళ్ళు ఇగో ఈడ కమర్షియల్ వెహికల్స్ ఈడ పెట్టాలి, కానీ మనం ఇప్పుడు రూల్స్కు విరుద్ధంగా ఇటు పెడతాం అన్నట్టు ఇదంతా నడవలేక ఇట్లానే ఇటు పోవాలి. ఇంకో ఆడ పెట్టి కారు ఇటు నడుచుకుంటూ పోవాలి. ఇక ఇదంతా పార్కింగ్. ఇది సి ఏబిసిడి అని ఉంటాయి అన్నట్టు అన్నీ. ఇటు చూస్తే ఇప్పుడు మళ్ళీ బయటికి పోమంటాడు మరి. అయ్యో ఆ మేడం పోతుందిగా, అట్లా పడిపోవాలి. కార్లు అయితే ఇక్కడ పార్కింగ్ చేసి చక్కగా ఇట్లా పడి పోతూనే ఉండాలి. ఇది ఇక్కడ రోడ్ క్రాస్ చేయాలి. ఇది ఈ అటేమో ఓలా ఊబర్ ర్యాపిడో పార్కింగ్లు అవన్నీ. ఇవాళ ఎందుకో ఖాళీగా ఉంది ఎయిర్పోర్ట్ మరి.
స్టార్ బక్స్ ఉంటుంది ఇక్కడ ఒకటి, రత్నదీప్ సూపర్ మార్కెట్ ఉంటుంది. డొమెస్టిక్ పికప్కి అయితేనేమో ఇక్కడ లెఫ్ట్ పోవాలి, ఇంటర్నేషనల్ అయితేనేమో ఇటు పోవాలి, రైట్ పోవాలి. స్టార్ బక్స్ ఉంటుంది ఇక్కడ, స్టార్ బక్స్ పక్కకు పట్టి పోవాలి. డొమెస్టిక్ రత్నదీప్ సూపర్ మార్కెట్ దిక్కు పోవాలి. అమ్మా ఇది వేరే కంట్రీలో ఉన్న ఫీల్ ఉంటుంది ఇదంతా.
మామూలుగా లేదు. ఈడ తాతున్నారేందే జీ పుల్లారెడ్డి అట. స్వీట్స్ ఇటేమో ఫోన్ కవర్లు, పౌచులు ఉంటాయి, బాగానే ఉంటాయి. Decathlon, Beauty Nature, Killer X, Safari, Neo Travel.
ఇక ఇది పైనకి పోవాలి ఇక. చిన్న చిన్న ఇగో ఇట్లా గెస్ట్లను పికప్ చేసుకొని వస్తుంటారు అన్నట్టు. అది ట్రావెల్ హౌస్ యూనిఫామ్. ఇదే అరైవల్. ప్రైవేట్ ఫ్లైట్ అయితే ఇక్కడికి రావచ్చు. ఇదే అరైవల్. ఇగో డొమెస్టిక్ నుంచి వచ్చేటోళ్ళు ఇక్కడ నుంచే వస్తారు ఇట్లా. ఇక అందరు డ్రైవర్లు ఏమో వాడు అట్లా నిలబడ్డారు చూడు, అట్లా నిలబడతారు. ఇగో ఆయన తెలిసిన అన్ననే, శాంసన్ అన్న పేరు. ప్రైవేట్ ఫ్లైట్ వాళ్ళు ఏమో ఇటు రావాలి. ఇక ఇక గెస్ట్లకి ఎంత కన్ఫ్యూజన్ ఉంటే పిల్లర్ నెంబర్లు వన్ టూ త్రీ ఉంటాయి, ఇట్లా చెప్పాలి. ఇక మన సెక్యూరిటీ వీళ్ళు. ఇంతే వెరీ సింపుల్గా ఉంటుంది. అట్లా గెస్ట్లు వస్తారు, ఇగో ఇట్లా పేజింగ్ బోర్డు పట్టుకొని నిలబడాలి. ఇగో చూపెడతా ఆగండి. ఇగో ఇట్లా ఇట్లా ఇక్కడ నిలబడితే వాళ్ళే వస్తారు, చూసుకుంటారు. ఫోన్ చేయాలి, గీడున్నాం పలానా కాడ అని చెప్తే అయిపోతుంది. Pillar number two or three. లేదు ఇంటర్నేషనల్ అనుకో, అక్కడ పోతే ఇంకో ఎయిట్ నైన్ ఇట్లా నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ దగ్గర అట్లా అని చెప్పాలి. లేదు అంటే లోపల ఇంటర్నేషనల్ కాబట్టి వాళ్ళు మిస్ అవుతుంటారు. So one twenty five rupees ticket తీసుకొని లోపలికి వెళ్ళిపోతే అయిపోతుంది. అక్కడ నుంచి ఎంట్రీ ఉంటుంది, వాళ్ళు వెళ్ళిపోవాలి. లేదు ఇక్కడ నుంచి పోవాలనుకున్నా కానీ ఇగో ఇది ఉంది కదా టికెట్, విజిటర్ టికెట్ అని ఉంటుంది, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్, అది తీసుకొని లోపలికి పోవచ్చు. లోపలికి పోయి ఇగో ఈ ప్లేస్లో కూర్చోవాలి. ఇక్కడ నిలబడితే వాళ్ళే వస్తారు, తీసుకొని రావాలి. ఇక ఇంతే సింపుల్. ఇక ఈయన పార్కింగ్లు చలాన్లు వేసుకుండ్రు బండ్లకు అన్నిటికీ. సో మరి ఈడ ఆగుతారు ఎట్లయినా, చాయ్ తాగనికో, టిఫిన్ చేయనికో, జ్యూసులు తాగనికో. ఇవన్నీ ఎందుకు పెట్టిర్రు ఈడ అర్థం కాదు, ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. లంచ్కి అయితే పోయినాం.
పార్సల్ అవుతుందనే
అవతల పంప ఇప్పుడు ఈయన తీసుకోవాలనే ఉంది. నాడు కుమార్ అంటే తినేది పనాడు వద్దు పైగా ఆంటికాడ తినే యోగ్యం లేదు కన్నాడు.
ఇదంతా. సో వెనకాల కనిపిస్తున్న క్రౌడ్ మొత్తం కుమార్ ఆంటీదే.
మొత్తం మీద డ్యూటీ అయితే కంప్లీట్ అయింది, పది అవుతుంది. చలో ఇక కేబుల్ బ్రిడ్జ్ మీద ఉన్నా ఇప్పుడైతే. నేను ఇప్పుడు వచ్చిన సార్లు అయితే వాళ్ళు ఫస్ట్ IT company start అయినప్పటి నుంచి చెప్పారు స్టోరీ. నైన్టీన్ నైన్టీ నైన్లో సైబర్ టవర్ ఓపెన్ చేసేటప్పుడు బిల్ గేట్స్ వచ్చినప్పుడు వన్ డే బిఫోర్ అయిన వాళ్ళు ఉండంట. ఇక స్టోరీ మొత్తం చెప్తున్నా, అప్పుడు ఇట్లా చేసినాం అట్లా చేసినాం అది ఇది అని మంచిగా మాట్లాడారు. తెలుగు వాళ్ళే, ఒక ఆయన సిరిసిల్ల ఆయన, ఒక ఆయన కర్ణాటక ఆయన, కానీ తెలుగు మాట్లాడుతున్న ఒక ఆయన ఆంధ్ర ఆయన. ఎయిర్పోర్ట్ పికప్ అయితే అట్లా వేయాలి మొత్తం మీద. కొత్తగా వచ్చిన వాళ్ళు టెన్షన్ పడేది ఏం లేదు, రిలాక్స్గా వెళ్ళిపోవచ్చు. పెద్ద టెన్షన్ అయింది తీసుకోవాల్సింది ఏం లేదు. జస్ట్ ముందుగానే కస్టమర్కి కాల్ చేసి మాట్లాడితే అయిపోతుంది అక్కడికి పోయి, సింపుల్.